Hi అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్ట్ అండ్ ఈజీ నాటుకోడి కూర అండి. ఇది చేయడం చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఎప్పటికీ నాటుకోడి కర్రీ అంటే కుక్కర్లోనే వండుతాం కదా, బట్ ఇప్పుడైతే కడాయిలో ఎంత సాఫ్ట్గా ఉడికిందో కదా కూర. మరి ఇది ఎలా చేయాలో చూద్దామా. దీనికోసం అయితే నేను ఒక హాఫ్ కేజీ నాటుకోడినండి ఇలా కట్ చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీటెక్కిన తర్వాత రెండు స్పూన్ల నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయ అలాగే రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకోండి. ఇవి ఒకసారి కలిపి కొద్దిగా పుదీనా వేసుకోండి. ఉల్లిపాయ, పుదీనా, పచ్చిమిర్చి మంచిగా ఫ్రై కావాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం ఎల్లిగడ్డ నుంచి పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనకు టేస్ట్ సరిపడా ఉప్పు వేసుకోండి పోపులోనే. ఇవి పూర్తిగా ఫ్రై అయిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న నాటుకోడి ముక్కలను అందులోకి వేసుకోవాలి. ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదారు నిమిషాల పాటు అలా వదిలేయాలి. ఇప్పుడు ముక్కల్లో నుంచే పూర్తిగా నీళ్ళని బయటకు వస్తున్నాయి కదా, ఈ నీళ్ళు పూర్తిగా డ్రై కావాలండి. అప్పుడే మంచిగా ముక్క సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అలా ఉడికించుకోవాలి. ఇప్పుడు పూర్తిగా నీళ్ళన్నీ ఇనికిపోయి నూనె కూడా సపరేట్ అవుతుంది కదా, కూర కూడా మంచిగా ముక్కలన్నీ దగ్గర పడ్డాయి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం ముక్కలన్నీ దగ్గర పడిన తర్వాత టేస్ట్ సరిపడా కారం కూడా వేసుకోండి. నేను ఒక స్పూన్ వేసాను. వేసి కారం కూడా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి.
మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అలా ఉడికించుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత కొద్దిగా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని మనం ముక్క ఉడికే అన్ని నీళ్ళు వేసుకోవాలి మనకు గ్రేవీకి సరిపడా. ఉప్పు చూసుకోవాలండి, ఉప్పు కారం చూసుకొని అంతా ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక ఐదారు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా కొన్ని నీళ్ళన్నీ దగ్గర పడ్డాయి కదా, ఇప్పుడు ఒకసారి కలుపుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని అంతా ఒకసారి కలిసేటట్టు కలుపుకోవాలి. నేను కొద్దిగా కారం మసాలాలు తక్కువ వేస్తున్నానండి, మీకు కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మూత తీసి మరోసారి అంతా కలుపుకోవాలి. ఇలా కొద్దిగా దగ్గర పడిన తర్వాత లాస్ట్లో కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోండి. ఫైనల్గా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోండి. వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, అంతేనండి. ఎంతో టేస్ట్ అండ్ ఈజీ నాటుకోడి కర్రీ రెడీ అయిపోయింది. ఇందులో ఎక్కువ కారం అలాగే మసాలా కూడా ఎక్కువ లేదు కాబట్టి పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనున్న బెల్ గంటను మాత్రం క్లిక్ చేయండి. Thank you for watching.